మా జాతీయ సలహాదారులు మల్లిగ రాజన్న గారు, అదేవిధంగా మా క్లాస్మేట్స్ లక్ష్మయ్య గారు, బుచ్చిరాములు గారు, అదేవిధంగా బాలనరసయ్య గారు, భిక్షపతి గారు, పరశురాములు గారు, ఇంకెవరన్నా వచ్చారా? మా క్లాస్మేట్స్ ఎవరన్నా ఉంటే అందరు రండి.
మరువలేక ఉన్నామమ్మా ఓ తల్లి మా కోసం మల్లెత్తవమ్మ జన్మ, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా. ఎందుకో చెప్తా. మరిచితివమలమూత్రములను ప్రేమతో కడిగిందిరా, లాలపోసి బొట్టు పెట్టి బట్టలే తొడిగిందిరా, బాల్యమంతా నిన్ను మోసి భద్రముగా కాపాడరా, బతక నేర్చిన ఓరి కొడుక జన్మమును మరిచావురా, మరణముతో పోరాడి కొడుక అమ్మ నిన్ను కన్నది, ఎదిగి ఎదపై తన్నిన తను బొమ్మలాగే ఉన్నది, కన్ను మిన్ను కానకున్న నడవడిని నువ్వు మార్చుకో, సిగ్గు శరము లేని కొడుక అమ్మ ఏందో తెలుసుకో, సిగ్గు శరము లేని కొడుక అమ్మ ఏందో తెలుసుకో. ఎక్కడో దేవుడి కోసం ఎందుకు ఆరాటము, జన్మనిచ్చిన తల్లి తిండికి నిత్యము పోరాటము. ఎందుకంటున్నంటే ఈ మధ్య మీరు పత్రికలో చూడవచ్చు, జమ్మికుంట ప్రాంతంలో ఓ తల్లికి నలుగురు కొడుకులు. ఇది పేపర్ న్యూస్ అండి, నేను చెప్పేది కాదు ఇది. It has published in daily paper. నలుగురు కొడుకులు అయితే ఆ తల్లిని ఎల్లగొడితే ఇల్లింటింటి మెట్లెక్కి బిచ్చమడుకొని బతుకుతాంది పోలీస్ స్టేషన్. ఎందుకు రారాటము, జన్మనిచ్చిన తల్లి తిండికి నిత్యము పోరాటము, నిజము తెలుసుకోవోరి కొడుక గుళ్ళ దేవుడు బండరా, నిజము తెలుసుకోవోరి కొడుక గుళ్ళ దేవుడు బండరా, పేగుదంచి జన్మనిచ్చిన అమ్మ దీవెన వండరా, పేగుదంచి జన్మనిచ్చిన అమ్మ దీవెన వండరా, పేగుదెంచి ప్రేమ పంచి జన్మనిచ్చిందమ్మరా, గోరు ముద్దలు కలిపి నీకు బతుకునిచ్చిందమ్మరా. అమ్మ నిన్నే కనకపోతే నీకు రూపం ఏదిరా, అమ్మ నిన్నే కనకపోతే నీకు రూపము ఏదిరా? లోకమున ఏ దేవుడైనా, లోకమున ఏ దేవుడైనా అమ్మ సాటి రాడురా. లోకమున ఏ దేవుడైనా అమ్మ సాటి రాడురా. అందుకే మాతా is great than Gita, Mata is great than Gita. Thank you. ఎందుకే అమ్మా తెలియదాయని జాడ వెతికేము నిన్ను యాడ, తెలియదాయని జాడ వెతికేము నిన్ను యాడ, కంట నీరు పెట్టింది నిన్ను కన్న వెల్మజాల, మమ్ముల వీడి దూరమైన అబ్బాయమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా? తెలియదాయని జాడ వెతికేము నిన్ను యాడ, తెలియదాయని జాడ వెతికేము నిన్ను యాడ, కంట నీరు పెట్టింది నిన్ను కన్న వెలుమజాల, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా? మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా? ఎల్లమ్మ నరసయ్య కడుపున జన్మించిన బిడ్డ, ఎల్లమ్మ నరసయ్య కడుపున జన్మించిన బిడ్డ, పుట్టిన ఊరు వెల్మజాల నిన్ను కన్న పురిటి గడ్డ. ఓ ఎల్లమ్మ నరసయ్య కడుపున జన్మించిన బిడ్డ, పుట్టిన ఊరు వెల్మజాల నిన్ను కన్న పురిటి గడ్డ, గొప్పదైన నీ జన్మ మరువలేకున్నామమ్మా, గొప్పదైన నీ జన్మ మరువలేక ఉన్నామమ్మా, ఓ తల్లి మా కోసం మల్లెత్తవమ్మ జన్మ, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా? మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా? కోలాటం బతుకమ్మ పాటలో నీకు తిరుగులేదు, నాకేసి కోత కోయుట్లా నీకు ఎదురు లేదు. ఓ కోలాటం బతుకమ్మ పాటలో నీకు తిరుగులేదు, నాట్లేసి కోత కోయటంలో అన్న నీకు ఎదురు లేదు. మధురమైన నీ పాట ప్రజల కథ పూల బాట, మధురమైన నీ పాట ప్రజల కథ పూల బాట. ఓ తల్లి ఎక్కడున్న చెప్పవమ్మ ఈ పూట, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా, మమ్ముల వీడి
దూరమైన
అమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా. తెలియదాయ నీ జాడ వెతికేము నిన్ను యాడా,
తెలియదాయని జాడ ఎతికేము నిన్ను యాడ,
కంట నీరు పెట్టింది నిన్ను కన్న జన్మజాల, మమ్ముల వీడి దూరమైనవు అయ్యమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా, మమ్ముల వీడి దూరమైన అబ్బాసాయమ్మ, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకు అమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా, మాటైన చెప్పక మాయమైనవు ఎందుకే అమ్మా.